నమస్కారం ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. శ్రీమాత్రే నమః. ఈరోజు మనం మకర రాశి వారికి ఒక విశేషమైన విషయం చెప్పుకుందాం. గతంలో ఇవ్వబడ్డ డబ్బు కానీ వీరికి తిరిగి రాకుండా ఆగిపోయినటువంటి డబ్బు మళ్ళీ వీరి వైపు ప్రయాణం అవుతుంది. అసలు వీరికి ఎవరైతే ఆ డబ్బు ఏ విధంగా ప్రయాణమయ్యే అవకాశాలు ఉన్నాయో, మకర రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, తిరిగి రాని డబ్బు వచ్చే మార్గాలు ఏమేమిటి, అలాగే వ్యక్తిగత రుణాలు తిరిగి చెల్లింపులు ఎలా ఉన్నాయి, ఈరోజు మీరు చేయవలసినటువంటి పనులు ఏ విధంగా ఉన్నాయి, అన్ని విషయాలు మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వీడియోలోకి వెళ్లే ముందు మీకు ఏదైనా శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండి. గురుగారు ధనుష్రాజు గారు మీకు ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, ధనం, కుటుంబ ఆర్థిక సమస్యలు ఏదైనా ఉన్నట్లయితే, భార్యాభర్తల సమస్యలు మరియు స్త్రీ పురుష వశీకరణానికి ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ మీకు గురువుగారు అతి కొద్ది రోజుల్లోనే మీకు పూర్తి పరిష్కారం అయితే అందజేస్తారు. ఇక మనం వీడియోలోకి వెళ్తే ఈరోజు మనం ఆ డబ్బు రావడానికి గల అవకాశాలు ఏంటి, ఎవరి ద్వారా వస్తుంది, మీరు ఎలా స్పందించాలి అనే పూర్తి అంశాల గురించి కూడా మనం తెలుసుకుందాం. మకర రాశి వారి స్వభావం ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మనం వివరంగా తెలుసుకుందాం. అసలు మకర రాశి వారు ముందుగా వీరు ఎప్పుడు కూడా ఒక టార్గెట్ పెట్టుకొని దానిని చేరేదాకా అస్సలు ఊరుకోరు. ఇది ఒక లక్ష్యం, డబ్బు ఒకటే కాదు, అన్ని విషయాల్లో కూడా వీరికి ఒక లక్ష్యాన్ని ఎంచుకున్నారంటే ఆ లక్ష్యంలో ఎంత దూరమైనా వెళ్తారు, అది ఎంత దూరమైనా ముందుకు వెళ్ళే అవకాశాలు. అలాగే ఈ రాశివారు ఎప్పుడూ కూడా నేర్చుకుంటూ ఉంటారు. గతంలో ఎవరి చేతైనా నష్టం జరిగిందో లేదో అని ఎప్పటికప్పుడు గుర్తు చేసుకుంటూ ఎవరు ఎలాంటి వారు, ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో ఏ విధంగా నడవాలని ఆలోచన ఎక్కువగా ఉంటుంది. ఇకపై ఏ విధంగా జాగ్రత్త పడాలని చూసుకుంటూ ఉంటారు. అలాగే వీరికి శ్రమ కూడా ఎక్కువే. హక్కుతో సంపాదించాల్సిన డబ్బు అస్సలు వదిలిపెట్టరు. చివరికి అది మళ్ళీ ఆ డబ్బు వారికి తిరిగి వస్తుంది. అది కష్టార్జితం. వీరు ఎప్పుడూ కూడా వీరు సాధించేటువంటి శ్రమ ఎప్పుడు కూడా వీరికి ఎప్పుడు కూడా వచ్చేంత అవకాశాలు ఎక్కువగా ఉంది. వాటి గురించి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళికలు వీరు ఎప్పుడూ కూడా వేసుకుంటూనే ఉంటారు. అసలు మకర రాశి వారికి తిరిగి రాని డబ్బు వస్తున్నటువంటి మార్గాలు ఏ విధంగా ఉన్నాయి, ఖచ్చితంగా జూలై నెలలో 10 తర్వాత దగ్గర నుంచి వీరికి ఏ విధంగా నడుస్తుంది అన్న పూర్తి అంశాలు కూడా మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక మనం చూసుకుంటే ముఖ్యంగా వీరి యొక్క భవిష్యత్తులో కానీ ఎప్పుడూ కూడా వీరు ఎవరిని ఏ వస్తువులైనా కూడా ఒక పాతగా క్లియర్ అవటం చేసుకోవాలి. ఎవరికైనా ఇచ్చిన వస్తువులు కానీ సేవలు ఇప్పుడు పూర్తిగా చెల్లింపులు కావచ్చు. అలాగే ఈరోజు ముఖ్యంగా ఫ్రీలాన్స్ మరి బిజినెస్ కాంట్రాక్ట్లలో కూడా మీకు వర్క్ చేసేవారికి మంచి అలర్ట్ కూడా రావచ్చు. వాయిదాలు వేసిన వారు కాంట్రాక్ట్లు కూడా చేసేటువంటి అవకాశాలు మీకు బలంగా కనపడుతున్నాయి. అంచనా వేయని లాభాలు. గతంలో మీరు పెట్టినటువంటి పెట్టుబడులు ఇప్పుడు మీకు ఒక ప్రోత్సాహంగా నిలబడుతుంది. ఆ పెట్టుబడులు మీకు ఒక అద్భుతంగా రిటర్న్స్ రాబోతున్నాయి. అసలు మీరు ఊహించలేరు ఏ విధమైనటువంటి రిటర్న్స్ వస్తాయో.
ఇక బ్యాంకింగ్ లేదా మ్యూచువల్ ఫండ్స్ వంటి వాటి కూడా గుర్తుపట్టని స్మైల్ ఇన్వెస్ట్‌మెంట్లు మీకు ఉన్నాయా? ఇప్పుడు వాటి నుంచి కూడా మీకు మంచి డబ్బు రావచ్చు. అలాగే వ్యక్తిగత రుణాలు తిరిగి చెల్లింపులు. మీ యొక్క స్నేహితులు గాని, మరి బంధువులు గాని తీసుకొని ఇచ్చినటువంటి డబ్బు గురించి మీకు ఇప్పుడు గుర్తుకొస్తుంది. మీరు ఎవరైతే డబ్బు ఇచ్చారో వారు ఎన్నాళ్ళుగా మీరు ఎదురు చూసి వారు మీకు ఎవ్వరూ ఇక వాళ్ళ వల్ల మనకి ఏది రాదు అని అనుకున్నటువంటి సందర్భం కూడా మీకు ఈరోజు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది జూలై 10న మీకు అప్రోచ్ అయ్యి ఆ వ్యక్తి మీకు తప్పును ఒప్పుకొని డబ్బును తిరిగి ఇచ్చే సందర్భాలు కనపడుతున్నాయి. ఆ వ్యక్తి వల్ల మీకైతే చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. ఇక మనం చూసుకుంటే ఈరోజు జూలై 10న తిరిగి డబ్బు రావడానికి మీరు చేయవలసిన పనులు ఈ విధంగా ఉన్నాయి. ఉదయాన్నే మీరు ఎప్పుడూ కూడా ప్రతిరోజు కూడా శ్రీ లక్ష్మీదేవికి దీపం వెలిగించాలి. అలాగే ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని మీరు 11 సార్లు జపించడం వలన మీకున్నటువంటి రుణ బాధలు, సమస్యలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకా వెన్నతోటి తులసి తీర్థాన్ని దేహానికి చల్లి మీ కార్యాలయం లేదా డబ్బు లావాదేవీలకు సంబంధించినటువంటి ఒక మంచి పని ప్రారంభించండి. అలాగే ఈరోజు మీరు ఏదైనా కనుక సంఘంలో కానీ మీ కుటుంబంలో కానీ మీ డబ్బు మీకు తిరిగి రావడానికి కారణం ఏంటంటే మీలో ఉన్నటువంటి నమ్మకం, విశ్వాసం, పట్టుదల అది మీ వైపు మిమ్మల్ని తిరిగి తెస్తుంది. అలాగే మకర రాశి వారు ఎప్పుడూ కూడా ఓపికతోటి ముందుకు సాగుతారు. ఇదే వారి యొక్క గొప్పతనం. ఇక చూసుకుంటే మకర రాశి వారి యొక్క జీవితంలో అడుగడుగున అడుగడుగున ఎప్పటికప్పుడు కూడా సమస్యలు అయితే ఎదుర్కొంటూనే ఉంటాయి. కానీ ఇక నుంచైనా కానీ మీకు అనుకున్న పనులు జరగాలన్నా, చేసే పనులు ముందుకు వెళ్ళాలన్నా కానీ ముందుగా ఎదుటివారు ఏ విషయంగా వారు ఏ విధంగా ఉన్నారనేది మీరు తెలుసుకోవాలి. వారు నీతిగా ఉన్నారా, చెడ్డవారా, మంచివారా అనేది కూడా మీరు 1కి 10 సార్లు ఆలోచించాలి. వాడు ఏ విధంగా మనకి సహాయం చేయాలనుకుంటున్నాడు, వారి సహాయం మనకి ఏ విధంగా ఉంటుందని కూడా మీరు చూసుకున్నట్లయితేనే మీకు ప్రతి విషయంలో కూడా అనుకూలంగా అయితే నిలబడుతుంది. అలాగే ఇలాంటి మరిన్ని విశేషమైనటువంటి వార్తల కోసం వెంటనే అందాలంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మీరు డబ్బు వచ్చే సూచనలు బలంగా ఉన్నాయి కనుక మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న డబ్బు జూలై నెలలో 10కి మీ చేతికి అందుతుంది. కాబట్టి ఆశతో ఈరోజు ముగిద్దాం. ఈరోజు మీకు శుభంగా గడపాలని ఆకాంక్షిస్తూ ఓ జై శ్రీ మహాలక్ష్మీ దేవి నమః అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.